నా పేరు పంచగిరి శ్యామ్ ప్రసాద్ మాధవి మాధవి శ్యాంప్రసాద్ నేను ఐదో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను నాకు అత్యధిక మారిటీతో కాంగ్రెస్ పార్టీకి పోటీ గెలిపించగలరని కోరుకుంటున్నాను మా వార్డులో సమస్యలు చాలా ఉన్నాయి ఆ చాలా ఉన్న సమస్యలు కూడా గారి దృష్టికి తీసుకుపోయి అన్ని ఇంతకుముందు గత పాలకులు ఏం చేయలేదు ఇప్పటి వరకు పెండింగ్ ఉన్న పనులన్నీ క్లియర్ చేస్తారని మా వార్డు ప్రజలకు హామీ ఇస్తున్నాను గతంలో గృహలక్ష్మి కింద ఆగిన ఇళ్లను కూడా మరి సార్ తోటి రిక్వెస్ట్ చేసి కంటిన్యూషన్ చేపిస్తానని కోరుకుంటున్నాను ఇంకే సమస్య ఉన్నా మీద కుటుంబ సభ్యునిగా మీకు ఎల్లవేదా అందుబాటులో ఉండి ముందుకు నడుస్తానని మీకు హామీ ఇస్తున్నాను కోరుకుంటున్నాం all those things what is the promises what is the promises number one the wonderful road we need that is we are requesting you madam nothing else we all requesting you we need only a wonderful clean road we need number two మనీ ఫర్ యూ వీ వుడ్ డ్రింకింగ్ వర ఫస్ ద అవర్ రికస్ట్ ఫర్ యూ సో దోకల్ బాడీ ఇన్ీడ గుడ్ రోల్ వీ నీడ గుడ్ డ్రింకింగ్ వర వీ నీడ గుడ్ స్ట్రీట్ సెనిటేషన్ీడ్ గుడ్ డ్రైనేజ వీ నీడ ఫ్రీ కర లోకల్ బాడీ ఎలక్షన్ దట్ ఈ రేవంత్ రెడ్డి గారు ఇనిషియేటి కరెక్ట్ ఎంఎల్ఏ మై ఎక్స్పీరియన్స్ ఇన్ దిస్ లోకల్ బాడీ ఎలక్షన్ ఫస్ట్ ఇన్ తెలంగాణ ద ఫస్ట్ ఇన్ తెలంగాణ సెక్రటరీ తెలంగాణ ఇన్చార్జ్ విశ్వనాథన్ ఫస్ట్ I am attending propaganda meeting only for. <laughs> sister, this is my first meeting, sister. See, you are a lucky sister and a lucky madam. So, my dear brothers and sisters, you are all support Congress Party. Congress Party only given the women empowerment. I don't want to take much more time. Honorable our MLA, our people leader saying many things, all leaders saying many things. Honorable Garu, ministry is a wonderful performer. All ministers doing a wonderful performance. So we are in a power. We are not a power, we are in a power. After election, whatever you want. After election, what